బ్రేకింగ్ చూస్తున్నాం. విశాఖ రైల్వే స్టేషన్లో కలకలం రేగింది. tirumala express మంటలు చెలరేగాయి. రైల్వే స్టేషన్లో ఈ ఘటన జరగడంతో ప్రయాణికులు బెంబేలెత్తిపోయారు. సిబ్బంది మంటలు ఆర్పుతున్నారు. tirumala express B6, B7, M1 బోగీలు పూర్తిగా దగ్ధమయ్యాయి. దీంతో స్టేషన్ మొత్తం దట్టంగా పొగ ఆవహించింది. ప్రయాణికులను బయటకు పంపారు రైల్వే సిబ్బంది. విశాఖ రైల్వే స్టేషన్లో కలకలం రేగింది. కోర్బా విశాఖ ఎక్స్ప్రెస్లో మంటలు చెలరేగాయి. రైల్వే స్టేషన్లో ఈ ఘటన జరగడంతో ప్రయాణికులు బెంబేలెత్తిపోయారు. సిబ్బంది మంటలార్పడానికి ప్రయత్నిస్తున్నారు. ఎక్స్ప్రెస్లోని B6, B7, M1 బోగీలు పూర్తిగా దగ్ధమయ్యాయి. దీంతో స్టేషన్ మొత్తం దట్టంగా పొగ ఆవహించింది. ప్రయాణికులను బయటకు పంపారు రైల్వే సిబ్బంది. రైట్గా విశాఖ రైల్వే స్టేషన్లో చోటు చేసుకున్న ఈ అగ్ని ప్రమాదానికి సంబంధించి మరింత సమాచారం మా deputy input editor Vasu phone line అందిస్తారు. ఎస్ వాసు.
పవన్, విశాఖ రైల్వే స్టేషన్ లో ఘోర అగ్ని ప్రమాదం సంభవించింది కాసేపటి క్రితమే. tirumala express గా పిలువబడే tirumala express మరి కాసేపట్లో మరి 2-3 గంటలు కూడా tirumala బయలుదేరనుంది. మధ్యాహ్నం tirumala వెళ్లాల్సిన రైలు 4వ నెంబర్ ప్లాట్ఫామ్ పై ప్రమాదానికి గురైంది. ఈ ప్రమాదంలో ఏసీ బోగిలో M1, B7, B6 బోగీలు మంటలకు ఆహుతవుతున్నాయి. మనం చూడొచ్చు విజువల్స్ లో కూడా ఒక్కసారిగా మంటలు అంటుకోవడంతో ప్రయాణికులందరూ కూడా మొత్తం పరుగులు తీసే పరిస్థితి కనిపిస్తుంది. మరి కాసేపట్లో గంట 2 గంటల్లో ఈ ట్రైన్ లో ప్రయాణించాల్సిన ప్రయాణికులందరూ కూడా బోగీలు ఎక్కాల్సి ఉంది. ప్రస్తుతానికి ఆ రైల్వే స్టేషన్ లో పెట్టడంతో ఆ రైల్వే స్టేషన్ కు వచ్చినటువంటి వాళ్ళు కూడా మొత్తం పరుగులు తీయాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈ సంఘటన చేరుకున్నటువంటి అగ్నిమాపక సిబ్బంది తక్షణం స్పందించి మంటలను అదుపు చేసే ప్రయత్నం చేస్తున్నారు. ప్రస్తుతానికి ఎటువంటి ప్రాణ నష్టం లేదని కూడా అధికారులు అయితే ప్రకటించడం జరిగింది. అదృష్టం కొద్దీ ఎవరు కూడా ఆ ట్రైన్ లో ఇంకా ఎక్కలేదు. ఎక్కుంటే మాత్రం ప్రమాదం సంభవించేది. ఇది షార్ట్ సర్క్యూట్ వల్ల సంభవించిందా లేకపోతే ఏదన్నా వేరే ప్రమాదం వల్ల సంభవించిందనేది ఇంకా తెలియాల్సి ఉంది. ప్రస్తుతానికైతే మంటలు ఆర్పుతున్నారు. మొత్తం రైల్వే స్టేషన్ అంతా కూడా పొగతో మొత్తం నిండిపోయింది. అధికారులు అప్రమత్తమై మొత్తం ప్రయాణికులందరూ కూడా 4వ నెంబర్ ప్లాట్ఫామ్ నుంచి మొత్తం బయటకు పంపుతున్నారు. ఎవరు కూడా అక్కడ లేకుండా బయటకు పంపుతున్నారు. మొత్తం ప్రాంతం అంతా, రైల్వే స్టేషన్ ప్రాంతం అంతా కూడా పొగ ఆవరించి పొగతో ఇబ్బంది పడే పరిస్థితి ఏర్పడుతుంది. ఆ ప్రయాణికులందరూ కూడా పరుగులు తీసి బయటికి ప్రాణభయంతో పరుగులు తీయాల్సి వచ్చింది. గతంలో కూడా tirumala express లో ఒక రెండు చిన్న చిన్న సంఘటనలు జరిగినప్పుడు కూడా ఈ విధంగా ఒకేసారి 3 బోగీలు ఒకేసారి తగలబడటం అసలు ఎందుకు జరిగింది, ఎలా జరిగింది రైల్వే అధికారులకు కూడా అర్థం కావట్లేదు. రైల్వే అధికారులు కూడా తక్షణం సమాచారం తెలుసుకుని అప్రమత్తం చేశారు. వాళ్ళందరూ కూడా ఫైర్ సిబ్బంది అయితే, రైల్వే సిబ్బంది అయితే, రైల్వే పోలీసులు అయితే మొత్తం అప్రమత్తమై ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మొత్తం అప్రమత్తం మంటలను అదుపులోకి తెస్తున్నారు. ప్రస్తుతానికి మంటలు అదుపులోకి వచ్చినట్టుగా కూడా చెప్తున్నారు. ఎటువంటి ప్రాణ నష్టం లేదని చెప్తున్నారు. ఏదైనప్పుడు కూడా ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు రైల్వే స్టేషన్ లో గతంలో కూడా ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు పోలీసులు కూడా రైల్వే పోలీసులు అయితేనే లేదా ఫైర్ సిబ్బంది అప్రమత్తంతో ఎటువంటి ప్రాణ నష్టం కూడా జరగలేదు గతంలో కూడా. ఇప్పుడు కూడా కాదు, ఒకేసారి 3 బోగీలు అంటుకోవడంతో మొత్తం ప్రయాణికులందరూ కూడా బయటికి పరుగులు తీయాల్సి వచ్చింది. ప్రస్తుతానికైతే ఆ ప్రాణ నష్టం లేదని అధికారులు చెప్పడం జరిగింది. మొత్తం పొగ అలమర్చడంతో అందరూ కూడా బయటికి రావడం జరిగింది. మరి కాసేపట్లో మొత్తం కూడా పూర్తి వివరాలు తెలియజేస్తాను అధికారులు చెప్తున్నారు. పవన్,
అయితే వాసు, నాలుగో ప్లాట్ఫామ్ మీద జరిగిన ఈ అగ్ని ప్రమాదం తర్వాత ఆ స్టేషన్కు వచ్చే తర్వాత రైల్లో కూడా అంతరాయం ఏర్పడినట్టు తెలుస్తుంది. ప్రయాణికులకు ఆల్టర్నేట్గా రైల్వే సిబ్బంది ఎటువంటి సౌకర్యాలు అందజేయబోతున్నారు? దీనికి సంబంధించిన సమాచారమైన ప్రయాణికులకు అందజేశారనుకోవచ్చా?
మరో గంట 2 గంటల్లో 4వ ప్లాట్ఫామ్, 5వ ప్లాట్ఫామ్ నుంచి వెళ్లాల్సిన ట్రైన్లు అయితే వేరే ప్లాట్ఫామ్ కు మళ్లిస్తున్నారు. 8వ ప్లాట్ఫామ్ కి లేకపోతే 1వ ప్లాట్ఫామ్ కు మళ్లిస్తున్నారు. ఆ విజయవాడ వైపు వెళ్లాల్సినటువంటి ఆ 4వ ప్లాట్ఫామ్ వైపు వస్తున్నటువంటి ట్రైన్లన్నీ కూడా 8వ ప్లాట్ఫామ్ జ్ఞానపురం వైపు మళ్లిస్తున్నారు. ఇటువంటి సమాచారం కూడా అక్కడే ఇవ్వడం జరిగింది. ప్రస్తుతానికైతే అక్కడ అధికారులు కూడా అప్రమత్తమై మొత్తం ప్రయాణికులు గందరగోళం లేకుండా పంపిస్తున్నారు. ప్రస్తుతానికి ఇదంతా చూసినటువంటి ప్రయాణికులు గందరగోళం గురి కావడంతో చాలా మంది ఇతర ప్రాంతాలకు, ఇతర రాష్ట్రాలకు, ఇతర వెళ్లాల్సిన హైదరాబాద్ కానీ ఇతర ప్రాంతాలకు వెళ్లాల్సిన అందరూ కూడా ఇవాళ ఆదివారం కూడా కావడంతో రష్ కూడా ఎక్కువ ఉంటుంది. ఈ సమయంలో ఈ విధంగా జరగడం పట్ల అయితే పోలీసులు అప్రమత్తం అయ్యారు. ఫైర్ సిబ్బంది కూడా అప్రమత్తం అయ్యారు.
ఎస్ వాసు, ఇక్కడ చూస్తున్నాం మనం inews స్క్రీన్ పై ఎక్స్క్లూజివ్గా చూస్తున్నాం. దాదాపు 3 బోగీలకు కూడా మంటలు వ్యాపించినట్టు తెలుస్తుంది. సిబ్బంది చాలా ప్రయత్నిస్తారు మంటలు ఆర్పడానికి. ఎంత మేర ఆస్తి నష్టం కలిగే అవకాశం ఉంది? అదేవిధంగా ఈ ప్రమాదానికి ప్రధాన కారణం ఏమై ఉండొచ్చు? ప్రాథమిక విచారణలో ఏం తెలియ అవకాశం ఉంది? సిబ్బంది ఏం చెప్తున్నారు దీనిపైన?
సహజంగా గతంలో ఇటువంటి ప్రమాదాలు జరిగినప్పుడు కూడా ఎప్పుడు కూడా షార్ట్ సర్క్యూట్ వల్ల జరగడం జరిగింది. ఇవి కూడా ఏసీ బోగీలు, పైగా ఎండ కూడా ఎక్కువగా ఉండటం వల్ల దేని వల్ల ఏమైనా జరిగిందా, లేకపోతే ఇతర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి ఈ ట్రైన్ ఇక్కడ నుంచి tirumala express గా తిరుపతి వెళ్లాల్సి ఉంది. ఏమైనా ఏసీ బోగీలు ఏమైనా షార్ట్ సర్క్యూట్ జరిగిందా, లేకపోతే ఎవరన్నా ఇతర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు ఏమన్నా సిగరెట్ కాల్చి పడేయడం వల్ల ఏమన్నా ఈ ప్రమాదం జరిగిందో తెలియట్లేదు. ఎందుకంటే ఒక బోగీలో జరిగిన షార్ట్ సర్క్యూట్ అనుకోవచ్చు, 3 బోగీల్లో పక్క పక్క బోగీల్లో జరగడం పట్ల కూడా విచారణ చేపట్టారు ఇప్పటికే పోలీసులు. మొత్తం మంటలు అదుపులోకి తెచ్చిన అనంతరం ఏ విధంగా జరిగింది, ఆ బోగీల్లో ఎక్కడ మంటలు ప్రారంభమై ఎక్కడ మంటలు వ్యాపించాయి అనేది కూడా విచారణ చేస్తామని రైల్వే అధికారులు చెప్తున్నారు. ప్రస్తుతానికైతే వాళ్ళు ఏమీ చెప్పలేని పరిస్థితులు ఉన్నారు. ప్రస్తుతానికి మంటలు అదుపులోకి తెచ్చి ఆ పొగ అంతా కూడా లేకుండా రైల్వే స్టేషన్ లో, ఎందుకంటే విశాఖ రైల్వే స్టేషన్ చాలా పెద్ద రైల్వే స్టేషన్, 8 ప్లాట్ఫామ్లతో మొత్తం అటు ఒరిస్సాకి అయితేనే ఇటు ఆంధ్రప్రదేశ్కి అయితే జంక్షన్ లో ఉన్నటువంటి రైల్వే స్టేషన్. వందలాది ట్రైన్లు రోజుకు రాకపోకలు సాగిస్తాయి. ఈ పరిస్థితుల్లో 4వ ప్లాట్ఫామ్ పై జరిగినటువంటి ప్రమాదం పట్ల అప్రమత్తం అయ్యారు పోలీసులు అయితే, మొత్తం సిబ్బంది అయితే. మరి కాసేపట్లో అయితే పూర్తి వివరాలు వెల్లడించే అవకాశం ఉంది. పవన్,
ప్రస్తుతం తాజా పరిస్థితి ఎలా ఉంది? 3 బోగీలకే మంటలు అంటుకున్నాయి. ఆ తర్వాత ఇతర బోగీలకి వ్యాపించకుండా ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు? ఇంకా ఎంతసేపట్లో పూర్తిగా ఆధీనంలోకి తెచ్చుకునే అవకాశం ఉందనుకోవచ్చు?
మనం చూడొచ్చు స్క్రీన్ మీద వాళ్ళంతా ఫైర్ సిబ్బంది అప్రమత్తం అయ్యారు. వెంటనే సమాచారం అందుకున్న ఫైర్ సిబ్బంది అప్రమత్తం అయ్యారు. ఒక విధంగా త్వరగా అప్రమత్తం అవడంతో పెద్ద ప్రమాదం తప్పిందని చెప్పొచ్చు. ఎందుకంటే 4వ బోగిలో ఉన్నటువంటి ట్రైన్ కాకుండా మిగిలిన ప్లాట్ఫామ్ లో కూడా చాలా ట్రైన్లు ఉన్నాయి. అటువైపు సంబంధించడం లేకపోతే విద్యుత్ వైర్లకు మంటల మొత్తం వెళ్ళే ఇబ్బంది అయ్యేది. అవన్నీ జరగకుండా కూడా ఫైర్ సిబ్బంది అయితేనే లేకపోతే ఇతర సిబ్బంది అయితేనే మొత్తం కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, ముఖ్యంగా ప్రాణ నష్టం లేకుండా, ఎటువంటి ప్రాణ నష్టం లేకుండా కూడా చేస్తున్నారు. ఆస్తి నష్టం అయితే భారీ ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే 3 ఏసీ బోగీలు ఇవన్నీ కూడా చాలా ఇదిగా ఉంటాయి. మొత్తం అంతా కూడా నష్టం ఏర్పడే అవకాశం ఉంది, భారీ ఆర్థిక నష్టం ఏర్పడే అవకాశం ఉంది. మొత్తానికి సిబ్బంది అయితే పూర్తి వివరాలు విచారణ అనంతరం అయితే తెలియజేస్తామని చెప్తున్నారు. ప్రస్తుతానికైతే మంటలు అదుపులోకి వచ్చి ఎవరు కూడా కంగారు పడాల్సిన అవసరం లేదు, ఎవరు కూడా గందరగోళానికి గురవాల్సిన అవసరం లేదని కూడా పోలీసులు అయితే
ప్లాట్ఫారాలకు అయితే ట్రైన్లు రాకుండా, అంటే 4వ నెంబర్ ప్లాట్ఫారం మీద ఆల్రెడీ ఏదైతే ప్రమాదానికి గురైన ట్రైన్ ఉందో ఆ ట్రైన్ ఉంది. అదేవిధంగా 5, 6, అదేవిధంగా 3, 4 ప్లాట్ఫారాలు కూడా ఖాళీ చేసి కొన్ని స్టేషన్లు అయితే ముందు స్టేషన్ లోనే ట్రైన్లు అయితే ఆపడం జరిగింది. అదేవిధంగా మరికొన్ని అప్పటికే స్టేషన్ చేరుకున్నటువంటి ట్రైన్స్ అయితే లోగో షెడ్ కి అయితే తరలించి దూర ప్రాంతాలకు తరలించి ప్లాట్ఫారం అంతా కూడా ఖాళీ చేసిన పరిస్థితి కనిపిస్తుంది.
Right, thank you Raju. Visakhapatnam railway స్టేషన్లో ఘోర అగ్ని ప్రమాదం సంభవించింది. కోర్బా నుంచి విశాఖపట్నం వచ్చి ఇక్కడ నుండి ఈ రోజు మధ్యాహ్నం తిరుమల వెళ్లాల్సిన రైలు 4వ నెంబర్ ప్లాట్ఫారం వద్ద ప్రమాదానికి గురైంది. రైట్గా ఈ ప్రమాదానికి సంబంధించి మరింత సమాచారం మా డిప్యూటీ ఇన్స్పెక్టర్ వాసు అందిస్తారు. ఎస్ వాసు, గంట నుంచి దాదాపు రైల్వే సిబ్బంది ప్రయత్నిస్తున్నప్పటికీ అదుపులోకి రాని మంటలు B8కు కూడా ఆవహించిన తర్వాత ఇప్పుడే అంటే కొద్దిసేపటి క్రితమే అదుపులోకి వచ్చినట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించిన సమాచారం ఏంటి?
పవన్, ఇప్పుడు అధికారులు ప్రకటించడం జరిగింది. మంటలు అదుపులోకి రావడం జరిగింది. 10 గంటలకే జరిగినటువంటి సంఘటనపై మొత్తం కూడా అప్రమత్తం అవడం జరిగింది. ప్రయాణికులు ఎటువంటి ప్రాణ నష్టం లేదని కూడా ప్రకటించడం జరిగింది.
కాకపోతే ఆ బోగీలు ఉన్నటువంటి పిల్లోలు అయితేనే లేకపోతే బ్లాంకెట్స్ అయితేనే ఇతర అన్ని కూడా కొంత కాలిపోవడం జరిగింది. వాటిని కూడా తొలగించడం జరిగింది. ఇప్పుడు కాలిపోయినటువంటి 4 బోగీలను కూడా తొలగించి వేరే బోగీలని ఏర్పాటు చేసి ప్రయాణికులకు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా చూస్తాం కూడా వాటి స్థానంలో వేరే బోగీలు ఏర్పాటు చేస్తున్నారు కూడా అధికారులు ప్రకటించడం జరిగింది. ఎటువంటి ఇబ్బంది లేదని కూడా చెప్పడం జరిగింది. అయితే ఎటువంటి ప్రాణ నష్టం లేకపోతే మొత్తం కూడా ఊపిరి పీల్చుకునే పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు గతంలో ఎప్పుడు జరగనంత పెద్ద ప్రమాదం జరగడంతో అధికారులు, ముఖ్యంగా అధికారులు అయితే అగ్నిమాపక సిబ్బంది అయితే అప్రమత్తం అవడంతో పెద్ద ప్రమాదం చెప్పింది చెప్పొచ్చు. ఎందుకంటే రైల్వే స్టేషన్ చాలా పెద్ద railway station, Visakha railway station 8 ప్లాట్ఫారాలు ఉంటాయి. ఇందులో ఈ నాలుగో ప్లాట్ఫామ్ లో జరిగినటువంటి ప్రమాదం వల్ల మిగిలిన అటు 4 కానీ ఇటు 4 కానీ మంటలు వ్యాపించే అవకాశం ఉంది. అలా కాకుండా మంటల్లోనే అదుపులోకి తేవడం జరిగింది. ఎటువంటి ప్రమాదం లేదు. మొత్తం కూడా మిగిలిన బోగీలను కూడా ఏర్పాటు చేసి ప్రయాణికులు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా మొత్తం అన్ని చర్యలు తీసుకుంటున్నారు కూడా అధికారులు ప్రకటించడం జరిగింది. ప్రస్తుతానికైతే మొత్తం మంటలు అదుపులోకి రావడం జరిగింది. మిగిలిన చర్యలకైతే అధికారులు అయితే చర్యలు తీసుకుంటున్నారు. పవన్,
అయితే వాసు, ఈ మధ్య కాలంలో మనం చూస్తున్నాం చాలా రాష్ట్రాలు రైళ్లు ప్రమాదానికి గురికావడం మనం చూస్తున్నాం. ఇప్పుడు తెలుగు రాష్ట్రంలో అది కూడా మెయిన్ జంక్షన్ అయినటువంటి విశాఖ రైల్వే స్టేషన్లో జరిగిన ఈ ప్రమాదంపై ప్రయాణికులు ఏ విధంగా స్పందిస్తున్నారు?
ప్రధానమైన రైల్వే స్టేషన్ కావడంతో ఎందుకంటే అప్రమత్తంగా ఉండాలి. అయితే ఈ ప్రమాదం మరి ఏ విధంగా జరిగింది అనేది అధికారులు కూడా ఇప్పుడు అధికారులు కూడా మీడియాతో మాట్లాడటం జరిగింది. అధికారులు కూడా విచారణ అనంతరం కానీ చెప్పలేమని చెప్తున్నారు. ఎవరన్నా కావాలని ఏదైనా చేశారా లేకపోతే వేరే విధంగా జరిగింది అనేది అర్థం కాని పరిస్థితి. మొత్తానికైతే అదుపులోకి రావడం పెద్ద ప్రమాదం తప్పిందని కూడా వాళ్ళు చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. ప్రయాణికులంతా కూడా ఊపిరి పీల్చుకునే పరిస్థితి. ఎందుకంటే గత ఒక గంట క్రితం మొత్తం కూడా మొత్తం రైల్వే స్టేషన్ అంతా కూడా పొగతో నిండిపోయింది, మంటలతో నిండిపోయింది. అందరూ కూడా ఇదయ్యారు. మొత్తం కూడా అటు 8వ ప్లాట్ఫామ్ అయితే ఇటు 4వ ప్లాట్ఫామ్ అయితే అందరూ కూడా ఆ ప్లాట్ఫామ్ నుంచి కూడా అందరూ కూడా బయటకు వచ్చి రైల్వే స్టేషన్ బయటకు రావాల్సిన పరిస్థితి ఏర్పడింది. రైలు కూడా కాసేపు ఆపేయడం జరిగింది. ఎక్కడ కూడా మొత్తం వ్యవస్థ, రైలు వ్యవస్థ కూడా గంట పాటు నిలిపేయడం జరిగింది. మంటలు అదుపులోకి వచ్చాక మిగిలిన రైలు కూడా రాకపోకలకైతే అనుమతించే అవకాశం కూడా చెప్పడం జరిగింది. ప్రయాణికులు అయితే తీవ్ర ఆందోళనకు గురయ్యారు. ఎందుకంటే గతంలో ఇంత ప్రమాదం ఎప్పుడు కూడా జరగలేదు. ఫస్ట్ టైం ఇంత ప్రమాదం జరిగిందని కూడా వాళ్ళు చెప్పే పరిస్థితి కనిపిస్తుంది.
అయితే వాసు, రైలు ప్లాట్ఫామ్ మీదకి వచ్చే ముందే టెక్నికల్ సిబ్బంది కొన్ని అంటే మెయింటెనెన్స్ కోసం చెక్ చేస్తారని తెలుస్తుంది.
పవన్,
ఈ విధంగా చెక్ చేసినప్పుడు సిబ్బంది కూడా ఎటువంటి లోటుపాట్లు తెలియలేదనుకోవచ్చా? లేదంటే ఈ ప్రమాదానికి కారణంగా వాళ్ళ టెక్నికల్ సిబ్బంది ఎటువంటి లోపాలను కూడా గుర్తించలేదనుకోవచ్చా ముందుగానే?
అంటే కాసేపటి క్రితమే రైలు వచ్చింది. ఆ టెక్నికల్ సిబ్బంది అయితేనే లేకపోతే క్లీనింగ్ మొత్తం కూడా రైలు వచ్చాక క్లీనింగ్ చేసి ఆ tirumala వెళ్ళేందుకు సిద్ధం చేస్తున్నారు. సిద్ధం చేసే లోపే ఈ విధంగా జరిగింది. అంటే ఒక విధంగా టెక్నికల్ టీం గుర్తించలేదని చెప్పాలి. టెక్నికల్ టీం గుర్తించాలి. ఎటువంటి అప్రమత్తం చేయాలి అధికారుల్ని, కానీ గుర్తించలేదని చెప్పాలి. ఎందుకంటే సహజంగా ఏ ట్రైన్ వచ్చినా సరే వెళ్లే ట్రైన్ అయితే మళ్ళీ అంతా గుర్తించి మొత్తం క్లియర్ గా ఉందని క్లియరెన్స్ ఇచ్చాకే వేరే ప్రాంతానికి అయితే వేరే ట్రైన్కి అయితే పంపించే అవకాశం ఉంది. కానీ ఆ టెక్నికల్ సిబ్బంది గుర్తించేలోపు ఈ ప్రమాదం జరిగింది, ఎవరు ఊహించిన విధంగా. అయితే ప్రమాదం అసలు ఎలా జరిగింది అనేది వాళ్ళకి అర్థం కావట్లేదు. అంటే షార్ట్ సర్క్యూట్ వల్ల జరిగిందా, లేకపోతే ఏదన్నా ఎవరన్నా సిగరెట్ కాల్ చేసి వేయటం వల్ల జరిగిందా అనేది కూడా వాళ్ళకి అర్థం కావట్లేదు. ప్రస్తుతానికైతే మంటలు అదుపులోకి తేవడం జరిగింది కాబట్టి ప్రాథమికంగా మరి కాసేపట్లో విచారణ అనంతరం ఏ విధంగా జరిగిందని చెప్పడం జరిగింది. అదేవిధంగా తిరుమల వెళ్ళే ప్రయాణికులు కూడా ఇబ్బంది లేకుండా వాళ్ళకు కూడా ఆల్టర్నేటివ్ ప్రయాణం 1 గంట 2 గంటల్లో ఏర్పాటు చేసే అవకాశం ఉంది. ఈ పాటిగా ఈ ట్రైన్ బయలుదేరాల్సి ఉన్నప్పుడు కూడా ఈ ప్రమాదం వల్ల ఇంతవరకు కూడా బయలుదేరలేదు. మరి కాసేపట్లో బయలుదేరే అవకాశం అయితే ఉంది పవన్.
అయితే వాసు, ప్రాణ నష్టం ఏమీ జరగపోయినప్పటికీ దట్టమైన పొగ ఆవహించిన నేపథ్యంలో నాలుగో ప్లాట్ఫారం మొత్తం దట్టమైన పొగలు నిండిన నేపథ్యంలో ప్రయాణికులు ఎవరైనా అస్వస్థతకు గురయ్యారా? వారిని ఆసుపత్రికి తరలించే మార్గాలు ఏమైనా చూసారా రైల్వే సిబ్బంది?
వాస్తవానికి ప్రయాణికులు అప్రమత్తమయ్యారు. సహజంగా అధికారులు లేకపోతే ఫైర్ సిబ్బంది అప్రమత్తం కావడం కాదు, ప్రయాణికులు అప్రమత్తమై ఈ విజువల్స్ కూడా ప్రయాణికులు తీసి స్వయాన మీడియా కూడా పంపించే పరిస్థితి ఏర్పడింది. వాళ్ళందరూ కూడా ఆ పొగ పీల్చుకోకుండా ముందుగానే బయటికి పరిగెత్తడం జరిగింది. ఎందుకంటే విశాలమైన రైల్వే స్టేషన్, ఎందుకంటే కంజెస్టెడ్ గా ఉండే పరిస్థితి లేదు. నాలుగో ప్లాట్ఫామ్ నుంచి అటు దాదాపు 4 మార్గాల్లో బయటికి వెళ్ళే అవకాశం ఉంది. అటు మొత్తం 4 మార్గాల్లో కూడా బయటకు ప్రయాణికులు అయితే భారీగా బయటకు తీశారు. అయితే మరి కాసేపట్లో అయితే ఈ తిరుమల వెళ్ళేందుకు భారీగా ప్రయాణికులు నాలుగో ప్లాట్ఫామ్ చేరుకోవాల్సిన అవసరం ఉంది. ప్రస్తుతానికైతే భారీగా ఆ నాలుగో ప్లాట్ఫామ్ లో చేరుకునే అవకాశం లేదు. ఎందుకంటే ఇది గంట 2 గంటలు కూడా ఇక్కడ నుంచి ప్రయాణించాల్సిన అవసరం ఉంది. ప్రయాణికులు రావాల్సిన అవసరం ఉంది. కానీ ప్రమాదం జరిగిన ప్రాంతానికి అప్పటికే ఆ సమయానికి ప్రయాణికులు కూడా పెద్దగా ఆ ప్లాట్ఫామ్ కి వచ్చిన పరిస్థితి లేకపోవడంతో ప్రమాదం తప్పిందని చెప్పొచ్చు. మొత్తం ఎవరు కూడా ఎటువంటి ఊపిరి ఇబ్బంది కావడం కానీ, లేకపోతే ఎటువంటి అస్వస్థ గురి కావడం కానీ, ఎటువంటి ఇబ్బంది లేకుండానే అందరూ కూడా బయటపడ్డారు. ఈ ప్రమాదం పట్ల అయితే అధికారులు అధికారికంగా అసలు ఎలా జరిగింది, ఏం జరిగింది, ఎవరు ఇబ్బంది పడ్డారు అనేది మరి కాసేపు ప్రకటించే అవకాశం ఉంది Pavan.
Right, thanks for the updates Vasu. Visakhapatnam railway స్టేషన్లో ఘోర అగ్ని ప్రమాదం సంభవించింది. కోర్బా నుంచి విశాఖపట్నం వచ్చి ఇక్కడి నుండి ఈ రోజు మధ్యాహ్నం తిరుమల వెళ్లాల్సిన రైలు 4వ నెంబర్ ప్లాట్ఫారం వద్ద ప్రమాదానికి గురైంది. ఇక ఈ ప్రమాదంలో ఏసీ బోగీలోని M1, B7, B6 బోగీలతో పాటు B8 బోగీలకు మంటలకు ఆహుతవుతున్నాయి. ఇక సంఘటనా స్థలానికి చేరుకున్న రైల్వే అగ్నిమాపక సిబ్బంది మంటలను అదుపులోకి తీసుకొచ్చారు. ప్రస్తుతానికి ఎటువంటి ప్రాణ నష్టం సంభవించలేదు.
ఉదయం 10 గంటల సమయానికి ప్లాట్ఫామ్ నంబర్ 4లో ఆగి ఉన్న కోర్బా ఎక్స్ప్రెస్ 4 బోగిలో మంటలు వ్యాపించినాయి.
కంప్లీట్ గా దాన్ని కూడా ఇప్పుడు కంట్రోల్ చేసుకోవడం జరిగింది. ఇప్పుడు ట్రాక్ నుంచి సపరేట్ చేస్తున్నాము. కాబట్టి వచ్చే ట్రైన్ కూడా ఇబ్బందిగా కలగకుండా ట్రాక్ క్లియర్ చేయడం అనేది ఇప్పుడు ప్రయారిటీగా నాలుగు బోగీలు కూడా ఈ రోజు ఉదయం 10 గంటల సమయానికి ప్లాట్ఫామ్ నంబర్ 4లో కోర్బా ఎక్స్ప్రెస్ 4 బోగీలు మంటలు వ్యాపించినాయి. కంప్లీట్ గా జరిగింది. దాన్ని కూడా ఇప్పుడు కంట్రోల్ చేసుకోవడం జరిగింది. ఇప్పుడు ట్రాక్ నుంచి సపరేట్ చేస్తున్నాము. కాబట్టి.